కావ్య అపర్ణతో కాన్ఫిడెంట్గా చెప్తుంది, నేను ఎక్కడున్నా సరే బిడ్డ తల్లిని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను, నిజ నిజ బయట పెడతాను అని. ఆ మాటకు రాజ్ షాక్ అవుతాడు. ఎందుకంటే కావ్య అనుకున్నది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది అని. అప్పుడు నిజం అందరికీ తెలిసిపోతే వాళ్ళ నాన్న గురించి కూడా తెలిసిపోతుంది కదా అన్నట్టు భయపడుతూ ఉంటాడు. ఇక కావ్య ఏమో దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఇందిరాదేవి గారు వచ్చి, అసలు ఏమన్నా పిచ్చా నీకు, ఆ బిడ్డ తల్లిని తీసుకొస్తే నీ కాపురం ఏమవుతుందో ఆలోచించుకున్నావా అని అడిగితే, నేను అవన్నీ ఆలోచించలేదు అమ్మమ్మ గారు, ఎలా అయినా సరే అత్తయ్య గారిని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా చేద్దాం అనుకున్నాను అని అంటూ ఉంటే ఇంతలో ఇందిరాదేవి గారు ఒక ఆలోచన ఇస్తారనమాట. అసలు పాలు తాగే పసిబిడ్డను వదిలి ఆ తల్లి ఎలా ఉందో ఏమో నాకైతే అర్థం కావడం లేదు. పాతికేళ్ళు పెంచిన కొడుకుని వదులుకోలేక అపర్ణ తన కోసం అన్నిటికీ సిద్ధపడిపోయింది. మరి ఆ తల్లి ఎలా ఉంటుంది అని అయితే అనగానే కావ్యకు ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చి thanks అమ్మమ్మగారు అని చెప్తూ ఇక సుభాష్ దగ్గరకు వెళ్ళి అసలు ఆ మాయ గురించి మొత్తం తెలుసుకుంటుంది. అది కాదు మామయ్య గారు, ఆమె బిడ్డ తల్లి అయినప్పుడు పాలు తాగే బిడ్డ, అందులో మీరు బిడ్డకు న్యాయం చేయాలంటే ఆమె రావాలి కదా, కానీ రాకపోగా ఇలా ఎందుకు అజ్ఞాతంలో ఉంది అంటే ఆమెకు కావాల్సిన డబ్బే అని సుభాష్ చెప్తాడు. మరి ఈ మధ్యలో మీరు ఎప్పుడైనా డబ్బులు వేశారా అంటే వేశానమ్మా రెండు రోజుల క్రితమే అనేది చెప్తూ ఉంటే, మామయ్య గారు మీరు మీరు డబ్బులు వేసినవి అడ్రస్లు అవన్నీ కూడా నాకు కొంచెం మెసేజ్ చేస్తారా అంటే సరేనమ్మా అంటాడు. ఇక సుభాష్ చెప్పిన ఆధారాలను పట్టుకొని కావ్య ఆ రంగంలోకి దిగుతుంది. అంటే మాయ ఎక్కడున్నా సరే తీసుకొచ్చి ఇంట్లో అందరి ముందు ఆ మాయ డబ్బు కోసం ఆడుతున్న నాటకాన్ని బయట పెట్టాలని కావ్య అనుకుంటుంది. అసలు నిజంగా ఆ బాబు తల్లి మాయానే నా అన్నట్టుగా అనుమానం అయితే క్రియేట్ చేసేస్తుంది కావ్య. నిజంగా కావ్య ఆలోచించిన ప్రకారం అయితే ఆ బిడ్డ తల్లి మాయా కాదు, అలాగే వాళ్ళ మామయ్య కూడా ఆ మాయకి సంబంధం లేదు అని కావ్య నిరూపించగలుగుతుంది.